యేసే రక్షకుడు యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మన అంశము యెహోవా మాట్లాడు, నీ సేవకుడు వింటున్నాడు. ఈ చిత్రంలో కనిపిస్తున్న వ్యక్తి పేరు ప్రవక్త అయిన సమూయేలు. సమూయేలు ఎల్కానా మరియు హన్నాలకు వాగ్దాన పుత్రుడు. అయితే కొన్ని సంవత్సరాల ముందు హన్నా ఎంతో దుఃఖంలో ఉండేది. దానికి కారణం ఆమెకు సంతానం కలగకపోవడమే. తనకు ఒక బిడ్డ కావాలని ఆమె ఎంతో కోరుకుంది. అలా ఉండగా ఒకరోజు హన్నా యెహోవా మందిరానికి వచ్చి, యెహోవా, నన్ను మరువకుము, నీవు నాకు కుమారుణ్ణి అనుగ్రహిస్తే అతను తన జీవిత కాలమంతా నీకు సేవ చేయడానికి అతన్ని నీకు సమర్పిస్తాను అని ప్రమాణం చేస్తున్నాను అని ప్రార్థించింది. యెహోవా హన్నా ప్రార్థనకు సమాధానం ఇచ్చాడు. కొన్ని నెలల తర్వాత ఆమెకు సమూయేలు పుట్టాడు. హన్నాకు తన చిన్నబాబు అంటే ఎంతో ఇష్టం. అతను చాలా చిన్నగా ఉన్నప్పుడే ఆమె అతనికి యెహోవా గురించి బోధించడం ప్రారంభించింది. ఆమె తన భర్తతో, సమూయేలు పెద్దవాడై పాలు విడిచిన వెంటనే అతను యెహోవాను సేవించడానికి నేను అతనిని మందిరానికి తీసుకుని వెళ్తాను అని చెప్పింది. హన్నా మరియు ఎల్కానా అలా చేయడాన్నే మనం ఇక్కడ చిత్రంలో చూస్తూ ఉన్నాం. సమూయేలు తల్లిదండ్రులు అతన్ని చక్కగా బోధించారు కాబట్టి అతను యెహోవా గుడారంలో ఆయనను సేవించగలుగుచున్నందుకు చాలా సంతోషించాడు. ప్రతి సంవత్సరం హన్నా మరియు ఎల్కానా ఈ ప్రత్యేక గుడారంలో ఆరాధించడానికి మరియు తమ కుమారుణ్ణి చూడడానికి వస్తుండేవారు. హన్నా ప్రతి సంవత్సరం సమూయేలు కోసం చేతులు లేని ఒక కొత్త చొక్కాను తయారు చేసి తీసుకొని వచ్చేది. అలా సంవత్సరాలు గడిచే కొలది సమూయేలు యెహోవా మందిరంలోనే సేవ చేస్తూ ఉండేవాడు. ప్రజలు అలాగే యెహోవా ఆయనను ఎంతగానో ఇష్టపడేవారు. అయితే ప్రధాన యాజకుడైన ఏలీ కుమారులు హోప్ని మరియు ఫినేహాసు మంచివాళ్ళు కాదు. వాళ్ళు చాలా చెడ్డ పనులు చేస్తూ ఇతరులు కూడా యెహోవాకు అవిధేయత చూపించడానికి కారణమయ్యేవాళ్ళు. ఏలీ వాళ్ళను యాజకుల స్థానం నుండి తీసివేయాలి, కానీ ఆయన తీసివేయలేదు. గుడారంలో జరుగుతున్న చెడు కార్యాల కారణంగా సమూయేలు యెహోవాను సేవించడం ఆపుచేయలేదు. యెహోవాను ప్రేమించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి యెహోవా మానవులతో మాట్లాడి చాలా కాలమైంది. సమూయేలు కొంచెం పెద్దవారైనప్పుడు ఇలా జరిగింది. సమూయేలు గుడారంలో నిద్రిస్తున్నప్పుడు ఒక స్వరం ఆయనను నిద్రలేపింది.
అప్పుడు ఆయన చిత్తము అని సమాధానమిచ్చి లేచి ఏలీ దగ్గరకు పరిగెత్తుకొని వెళ్ళి, మీరు నన్ను పిలిచారు కదా, నేను వచ్చాను అన్నాడు. అయితే ఏలీ, నేను నిన్ను పిలవలేదు, వెళ్ళి పడుకో అని చెప్పాడు. కాబట్టి సమూయేలు వెళ్ళి పడుకున్నాడు. తర్వాత రెండవసారి సమూయేలు అనే పిలుపు వినబడింది. సమూయేలు మళ్ళీ లేచి ఏలీ దగ్గరకు వెళ్ళి, మీరు నన్ను పిలిచారు కదా, నేను వచ్చాను అన్నాడు. కానీ ఏలీ, నా కుమారుడా, నేను నిన్ను పిలవలేదు, వెళ్ళి పడుకో అన్నాడు. కాబట్టి సమూయేలు వెళ్ళి పడుకున్నాడు. ఆ స్వరము మూడోసారి సమూయేలు అని పిలవడం వినపడింది. సమూయేలు మళ్ళీ ఏలీ దగ్గరకు పరిగెత్తాడు. ఇదిగో నేను వచ్చాను, మీరు ఈసారి తప్పకుండా నన్ను పిలిచి ఉంటారు అన్నాడు. అయితే అలా పిలుస్తుంది యెహోవాయే అని ఏలీకి అప్పుడు అర్థమైంది. కాబట్టి ఆయన సమూయేలుతో, ఈసారి కూడా వెళ్ళి పడుకో, ఆయన మళ్ళీ పిలిస్తే యెహోవా మాట్లాడు, నీ సేవకుడు వింటున్నాడు అని చెప్పు అన్నాడు. యెహోవా మళ్ళీ పిలిచినప్పుడు సమూయేలు అలాగే అన్నాడు. అప్పుడు యెహోవా తాను ఏలీని ఆయన కుమారులను శిక్షించబోతున్నట్లు సమూయేలుకు చెప్పాడు. తర్వాత హోప్ని మరియు ఫినేహాసును ఫిలిష్తీయుల యుద్ధంలో మరణించారు. జరిగిన సంగతి తెలియగానే ఏలీ క్రిందపడి మెడ విరిగి చనిపోయాడు. యెహోవా మాట నిజమైంది. సమూయేలు పెద్దవాడై ఇజ్రాయేలుకు చివరి న్యాయాధిపతి అయ్యాడు. ఆయన వృద్ధుడైనప్పుడు మాకు ఒక రాజును ఏర్పాటు చేయి అని ఇజ్రాయేలు ప్రజలు ఆయన అడిగారు. సమూయేలు అలా చేయడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే నిజానికి యెహోవాయే వాళ్ళ రాజు. అయితే యెహోవా ప్రజల మాట వినమని సమూయేలుకి చెప్పాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం సమూయేలు అనేటువంటి వ్యక్తిని చూస్తూ ఉన్నాం. అయితే సమూయేలు వాగ్దాన పుత్రుడుగా జన్మించాడు. హన్నా మరియు ఎల్కానాలకు వాగ్దాన పుత్రుడు సమూయేలు. హన్నా ఒక గొడ్రాలుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. హన్నా ప్రార్థించింది సంతానం కొరకు. దేవుడు హన్నాకి వాగ్దానం ఇచ్చినట్టుగానే సమూయేలు అనే కుమారుణ్ణి అనుగ్రహించాడు. అప్పుడు హన్నా, నేను ఇతన్ని నీ మందిరంలోనే పెంచుతాను, నీ సేవ చేయడానికి ఇతన్ని నీ మందిరంలో ఉంచుతాను అని వాగ్దానం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే అతను 4 ఏండ్ల సంవత్సరాల వాడైనప్పుడు అతనిని హన్నా తీసుకువెళ్ళి యెహోవా మందిరంలో యాజకుడైనటువంటి ఏలీకి అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
సమూయేలు మొదటి నుండి కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాట వింటూ పెరిగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఏలీ కుమారులైనటువంటి హోప్ని ఫినేహాసులు దేవుని మాట వినకుండా భయభక్తులు లేని ప్రజలుగా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు చేసినటువంటి చెడ్డ పనుల కారణంగా వారికి మరణం సంభవించింది. అలాగే అడ్డగించకపోవడం వలన అక్కడ ఉన్నటువంటి యాజకుడైన ఏలీ కూడా మెడ విరిగి చనిపోవడం మనం చూస్తూ ఉన్నాం కదా. దేవుని మాట వినే వ్యక్తిగా ఉన్నప్పుడు దేవుడు మనకి సహాయకుడుగా ఉంటాడు. దేవుని మాటను మనం ఎప్పుడైతే పాటిస్తామో దేవుడు మనకి ముందుగా ఆయన సన్నిధిని ఉంచుతాడు. ఈ విషయంలో సమూయేలు ఎంతగానో దేవుని ఎదుట భయభక్తులు కలిగి జీవించాడని మనం తెలుసుకుంటున్నాం కదా. దేవుడు ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి అనేక అనేక విషయాలలో వాక్యము ద్వారాను, స్వరము ద్వారాను, దర్శనము ద్వారాను, కలల ద్వారాను మాట్లాడుతూ ఉంటాడు. మరి మీ విషయంలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడా? ఆయన స్వరం మనకి వినబడుతుందా? ఒక్కసారి ఆలోచిద్దాం. అందరికీ praise the Lord. God bless you all.